ఇవన్నీ పెట్టి మొత్తం మీరు ఒకసారి చూస్తే అదే సమయంలో బ్రెజిల్ ప్రెసిడెంట్ తో ఆయన అవుతానే విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ వీళ్ళు ఎక్కడికి వచ్చారో నాకైతే అర్థం కావడం లేదు ఇప్పుడు కంటైన్మెంట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి స్టార్ట్ అయ్యింది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఈ స్టేట్మెంట్ చూడాను క్లియర్ గా కంగ్రాచులేషన్స్ టు లూయిస్ ఎనాషియో ఎనాశియో సెల్వాన్ బీయింగ్ ఎలెక్టెడ్ అట్ ది న్యూ ప్రెసిడెంట్ ఆఫ్ బ్రెజిల్ హోపింగ్ దట్ ది న్యూ గవర్నమెంట్ విత్ స్ట్రెంగ్ డెమోక్రసీ ఇన్ ది కంట్రీ అండ్ పుట్ అన్ ఎండ్ టు ఇయర్స్ ఆఫ్ డిస్ అడ్మినిస్ట్రేషన్ బ్రెజిల్ ప్రెసిడెంట్ తో కనెక్షన్ ఉంది గొప్ప నాయకుడు కదా ఆయన ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిత్వం కాదు ఇంటర్నేషనల్ మాఫియా అదే వీళ్ళు చేసే పని ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు నాకు పురంధేశ్వరి రిలేటివ్ అంట నాకు సంబంధాలంట అంటే అడ్డంగా మీరు ఎందుకు అర్థం చేసుకోవాలంటున్నారంటే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ మాఫియాని పెంచి పోషించి కడాన రాష్ట్రాన్ని నాశనం చేసి రోజు ఇంటర్నేషనల్ మేఫియాతో సంబంధాలు ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు మీ నాయకులు చేస్తారు మీ నాయకుల దగ్గర చేయిస్తారు చేయించి నేరం నేరం మన మీద మోపే ప్రయత్నం ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఈ రోజు ఇక్కడ జరిగే విషయాలు మీరు చూస్తే ఈ రాష్ట్రంలో వచ్చే డబ్బులంతా ఇంటర్నేషనల్కి వెళ్ళిపోతున్నాయి విదేశాలకు వెళ్ళిపోతున్నాయి హవాల రూట్లో ఇవి ఈ రోజా రేపా ఎల్లుండా మనకు తెలియదు నిన్న మీరు చూస్తే అక్వా ఏదైతే కంపెనీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో ఆ వ్యక్తి కోనం వీరభద్రరావు సంధ్య అక్వా ఎక్స్పోర్ట్ పేరుతో వచ్చింది అతను వైసీపీ నేత పవన్ చంద్రరావుకి సోదరుడు వీళ్ళందరూ కలిసి బలవంతంగా చేశారా ఏం చేశారో నాకు తెలియదు ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ చూస్తా ఉంటే అనిపించింది ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు ఉన్నారని అది వాస్తవాలు లేదా సిబిఐ తేల్చాలి అంటే ఏ విధంగా పోతున్నారు ఇంకొక పక్క మీరు చూస్తే ఎంత బరి తెగించారనే దానికి ఒక ఎగ్జాంపుల్ మొన్నే చాలా బాధ కలిగింది ఏపీఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో టెండర్ బిల్ నేను నోటిఫికేషన్ ఇచ్చా దాంట్లో డిప్యూటీ కలెక్టర్స్ అండ్ ఆల్సో డిఎస్పిల్ పోస్టుల కోసం అవన్నీ కూడా ప్రాసెస్ చేస్తే మామూలుగా ఇవన్నీ కూడా కంప్యూటర్ తో కరెక్ట్ చేయకూడదు మాన్యువల్ గా చేయాలి ఫస్ట్ టైం కంప్యూటర్ గా చేశారు అది కరెక్ట్ కాదని కోర్టు స్టే చేసి ఆ కోర్టు మళ్ళా డైరెక్షన్ ఇస్తే మాన్యువల్ గా చేశారు ఆ మాన్యువల్ గా చేసిన తర్వాత ఫస్ట్ చేసిన మాన్యువల్లో వీళ్ళ మనుషులు రాలేదు రాకపోతే వీళ్ళకి కావాల్సిన వాళ్ళు రావడానికి మళ్ళా సెకండ్ టైం చేయించారు ఫస్ట్ టైం చేయించిన దానికి ఎవిడెన్సెస్ చాలా క్లియర్ గా ఉన్నాయి కర్నూలు నుంచి సెక్యూరిటీ తీసుకొచ్చారు ఎక్కడుంటే కరెక్ట్ చేసేటప్పుడు భోజాల డబ్బులు ఇచ్చారు ఎప్పటికప్పుడు సమీక్షలు చేశారు ఇవన్నీ పెట్టడానికి ఒక కంప్యూటర్ కంపెనీకి ఎవాల్యుయేషన్ చేయడానికి రికార్డు ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చారు చేశారు ఇంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే ఆ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంతా అవాయిడ్ చేసి మూడోసారి మళ్ళా చేపిచ్చేవాళ్ళు మనుషులకి ఇచ్చి పోస్టింగ్స్ ఇచ్చేశారు కోర్టులో రెండు సార్లు రాంగ్ అఫిడవిట్ ఇచ్చారు అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి అల్టిమేట్ గా ఏ వ్యక్తి అయినా సరే ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేది కోర్టు ద్వారా వస్తుంది ఈ రోజు ఒకవేళ న్యాయం డిలే అయినా న్యాయం జరుగుతుంది పోరాడితే పోరాడే శక్తి ఉండాల్సిన అవసరం ఉంది ఈరోజు అలాంటి కేసు చేస్తే ఇంతవరకు దానికి కూడా సమాధానం లేదు ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు మళ్ళీ ఇవన్నీ కూడా ఏ విధంగా డెస్ట్రాయ్ చేయాలో రికార్డ్స్ అన్ని డెస్ట్రాయ్ చేయడానికి మళ్ళా ప్రయత్నం చేస్తున్నారని ఏపీ పిఎస్సి కూడా పాత రికార్డ్స్ అన్ని ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు చాలా వరకు నేను నేను చూస్తే మాధవి కడప నుంచి వస్తా ఉంది ఆడ సి ఎలక్షన్ కమిషన్ పెట్టారు గన్నవరం వచ్చింది చూసిన తర్వాత ఎలక్షన్ కలపడింది ఆవిడకి ఆవిడ సి విజుల్ కోసం యాప్ ఓపెన్ చేసింది వచ్చేసారు పేటిఎం బ్యాచ్ అన్నించి గొడవ అంటే వీళ్ళు ఎంత అరాచకం చేస్తున్నారో అది గుర్తుపెట్టుకుంటే మాధవి గట్టిగా నిలబడుకొని మీరు ఏం చేస్తారో చేయండి అన్యాయం జరిగితే పోరాడతా నిలబడి పోరాడిన ఆడబిడ్డ మాధవి ఆ ధైర్యం రావాలి అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎంత దుర్మార్గంగా ఉండాలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన మొన్నే మనం చాలా ఇన్సిడెంట్లు కూడా చూసాం సిబిఐ మన రాష్ట్రంలో సిబిఐ పరిస్థితి బాబాయ్ గొడ్డలపేట కేసులో ఐదేళ్ళు అయింది ఐదేళ్ళు అయితే ఇంకా జరుగుతానే ఉంది ఎన్ని ట్విస్ట్లు వచ్చాయో చూసాం కడాల సిబిఐ ఆఫీసర్ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడో ఆయన మీదనే కేసు పెడితే ఆయన హైకోర్టుకు వచ్చి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్నాడు కెన్ యూ ఇమాజిన్ తర్వాత సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డి కర్నూలులో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది కాబట్టి మీరు అరెస్ట్ చేయడానికి వీలు లేదు అని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేస్తే సిబిఐ తిరిగి వెళ్ళిపోయారు అంటే ఇది ఇంటర్నేషనల్ మాఫియానా లేకపోతే చట్టం అనేది లేదా ఈ దేశంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చట్టమే వర్తించదా ఎక్కడ ఇలాంటి దేశ చరిత్రలో నాకు తెలిసినంత నలభై ఐదేళ్ళు నేను ఎప్పుడు చూడలే ఇవన్నీ అని బరిదెగించే పరిస్థితికి వచ్చారు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది డ్రగ్స్ గంజాయి లిక్కరు నాసిరకం లిక్కరు వేల కోట్ల దోపిడీ ఇంకో పక్కన శాండు ఇంకో పక్కన చూస్తే మైండ్స్ మొత్తం లోటి ప్రాపర్టీస్ అన్ని కూడా సెటిల్మెంట్లు ముప్పై నలభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తి మెడ మీద కత్తి పెట్టి ఇది రాసిస్తావా లేదా అంటే ప్రాణభయంతో రాసిచ్చేసి బయట కూడా చెప్పలేని పరిస్థితి చంపేస్తారని ఒకప్పుడు నేను చూశాను టెర్రరిస్ట్ ఎక్కడో ఉంటాడు దావూద్ ఇబ్రహీం వాడు ఇక్కడికి ఫోన్ చేస్తాడు దావూద్ ఇబ్రహీం ఫోన్ చేశాడు